Montha తుఫాన్ ప్రభావంతో రైతులకు తీరని పంట నష్టం వాటిల్లింది. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో ఇరవై తొమ్మిదో తేదీన మోంథా తుఫాన్ వల్ల ఇరవై ఒకటి పాయింట్ నాలుగు మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో వాన ముంచెత్తింది. భారీ వర్షంతో రైతన్నకు కడగండ్లు మిగిలాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంట కాస్త వర్షానికి వరదలో కొట్టుకుపోయింది. చేతికొచ్చిన పంట నేల కొరిగింది. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసి ముద్దయింది. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో భారీ వర్షంతో పంట నష్టంపై SSC news ప్రత్యేక కథనం.
రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు తీవ్ర నష్టం వాటిల్లడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. అప్పులు తెచ్చి పంటలను సాగు చేస్తే చివరకు తీరని దుఃఖం మిగిలిపోయిందని ఆందోళనకు గురవుతున్నారు. పంట సాగు చేసిన నుంచి మొదలుకొని చీడపీడల బెడదతో పాటు అనేక కష్టనష్టాలను ఎదురొడ్డి పంట సాగు చేస్తే రైతు లాభాలు పొందింది ఏనాడూ లేదని రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక అని ప్రభుత్వాలు ఊదరగొట్టడమే తప్ప ఏ గవర్నమెంట్ వచ్చినా రైతుకు న్యాయం చేసింది లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతుల గోసను పట్టించుకున్న నాదుడే కరువయ్యారని రోదిస్తున్నారు. రైతుల ధాన్యం కాంటా అయి తీరా మిల్లుకు పంపాక మిల్లర్లు తేమ శాతం లేదని, ధాన్యం నాణ్యతగా లేదని క్వింటాళ్ల కొలది ధాన్యాన్ని కట్ చేస్తూ రైతులకు కొర్రీలు విధిస్తున్నారని రైతులు ఆవేదనకు గురవుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి కొనుగోలు ప్రక్రియపై దృష్టి సారించాలని రైతులు వేడుకుంటున్నారు.
అక్కలపల్లి దగ్గర ఆరపల్లి రెండు వందల బస్తాలు వేసినాం. తొమ్మిది బస్తాలు కాటయినాయి. కాళ్ళు మొక్కినా గాని లోడు పోని అన్నాడు కానీ దించుకోలే. ఏడ్చినాం, ఏడ్చినా కానీ దించుకోలే. నీళ్ళు లేవంటే కొండవర్రి వాపస్ అన్నారు మున్రాయి మిల్లు. నేనైతే ఏడ్చిన, కాళ్ళు మొక్కిన, చేటు మా ఒడ్లు ఖరాబ్ అయినాయి. ఇరవై రోజులు ఆ బండ మీద పోసి. ఈ రైతుల బాధ ఎవరు ఆలోచించుకుంటారు?
నంగునూరు కిర్రం రాజా అని ఆ ట్రాక్టర్ ఒడ్డు ఇంత పోసిన, ఐదు వేలు కూడా పోసిన, ఇరవై ఐదు రోజులు ఆయా. వాన వచ్చినా కొద్దిగా అటు పోతానే ఇటు పోతా, పదిహేను మాత్రం వచ్చినా ఇంకా ఇంకా రావాలి ఇంకా రావాలి అంటారు. ఈ రోజు అటు పోతానా ఇటు పోతానా అటు పోతానా ఇటు పోతాను, వచ్చిపోయే వానలతో ఇబ్బంది పడతాను. అదే ఇక ఇంకా మాత్రే రావాలి ఇంకా మాత్రే రావాలంటే బతుకుంటూ పోతారు, కాంత పెడతలేదు జర.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక రైతులను చిన్నచూపు చూస్తుందని బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు వల్లపురెడ్డి రజనీకర్ రెడ్డి ఆరోపించారు. రైతుల పాలిట కాంగ్రెస్ గవర్నమెంట్ పెను శాపంగా మారిందని విమర్శించారు. రైతులకు రుణమాఫీ చేస్తారని హామీ ఇచ్చి అరకొర రుణమాఫీతో సీఎం రేవంత్ రెడ్డి చేతులు దులుపుకున్నారన్నారు. రైతులకు మొన్నటి వరకు ఎరువుల కొరత, విత్తనాల కొరతతో రైతులు అరిగోసలు ఎదుర్కొన్నారని, ఇప్పుడు మోంతా తుఫాన్ ప్రభావంతో తీరని దుఃఖం మిగిలిపోయిందని విచారం వ్యక్తం చేశారు. మోంతా తుఫాన్ ప్రభావంతో పంట నష్టపోయిన రైతులకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందించాలని అన్నారు. గవర్నమెంట్ ప్రకటించిన పదివేలు రైతులకు ఏ మూలకు కావని, ప్రభుత్వానికి రైతులపై చిత్తశుద్ధి ఉంటే ప్రతి ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం అందించాలని ఆయన డిమాండ్ చేశారు.
గత వారం రోజులుగా తెలంగాణ జిల్లాలలో వర్షాలు కురుస్తూ రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అకాల వర్షాలతోటి రైతులు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వము పదిహేడు శాతం తేమ శాతం ఉన్న కాంటాలు పెడతామని చెప్పి తీరా క్షేత్రస్థాయిలోకి పోయేసరికి పన్నెండు శాతం పదమూడు శాతం ఉంటేనే కాంటాలు పెట్టడం ద్వారా రైతులు ఆరబోయడం నానడం, ఆరబోయడం నానడం, దీని ద్వారా రైతులు తీవ్రంగా నష్టపోతుండ్రు. అదేవిధంగా ఈ అకాల వర్షాలు మొంథా తుఫాను ఫలితంగా అకాల వర్షాలు పడి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఆ నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేలు ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటి వరకు క్షేత్రస్థాయిలో ఏ ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఎలాంటి పరిశీలన చేయకుండా నష్టపరిహారం గుర్తించకుండా రైతులకు ఏదో ఉత్తుత్త మాటలు చెప్పి కాలం వెల్లదీస్తుంది. అంతే అదే విధంగా రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇచ్చి సరిగ్గా సరైన రీతిలో క్షేత్ర క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తుంది.